ఇదిగో పర్వతాలు గారు, మా కష్టం ఆ దేవుడు కూడా గమనించదండి.
అయ్యా
ఉదయం ఆఫీసు తలుపులు తెరిచింది లగాయతు, సాయంత్రం తలుపులు మూసి కూడా కష్టపడే శ్రమజీవులం. శ్రమ మాది, అధికారం వాళ్ళది. నిజం చెప్పాలంటే మీ ఎస్టిమేట్స్ తీసుకోండి, తయారు చేసేది నేను. నేను తలుచుకుంటే తిమ్మిని బెమ్మించేయగలను, బెమ్మిని తిమ్మించేయగలను. మీకు రెండు రోకలు కలిసి వచ్చేటట్టు కూడా చేయగలను. కానీ నన్ను గుర్తించేది ఎవరు?
అమ్మమ్మ, ఎంత మాట! మీరు తలుచుకుంటే ఏ పనైనా చేయగల సమర్థులను గుర్తించాను కాబట్టే తమ దగ్గరకు వచ్చాను.
వచ్చారండి, వచ్చారు, బాగానే ఉంది. కానీ
ఏమిటి? ఆహా,
ఎంత కామనా
అలాగే నాగభూషణం గారికి ఆ శ్రీనివాసరావు గారికి ఓ నమస్కారం పారేసి వెళ్ళిపోతాను.
నాగభూషణం గారును శ్రీనివాసరావు గారును మట్టి ఉత్సవ విగ్రహాలండి, సంతకాలు రాయుళ్ళు.
ఎంతైనా మేనేజర్లు, జనరల్ మేనేజర్లు కదండి.
వాళ్ళకాడి మేనేజర్లు, ఒకడు చిన్ననాటి స్నేహితుడును మరొకడు చెల్లెలు ఒకడును దిక్కులేక దేవిరిస్తుంటే ఇక్కడ పడేశారు. ఇప్పుడు మాకు మాడ మీద మేకయి ఏడిపిస్తున్నాడు ఈ శ్రీనివాసరావు గారు.
మరి ఆయన చాలా నిజాయితీపరుడు అంటారు.
ఆ నిజాయితీకేమండి, ఆయనకి అజీర్ణ రోగం, మాకు ఆకలి రోగం.
పానకాల సార్, మిమ్మల్ని శ్రీనివాసరావు గారు రమ్మంటున్నారు సార్.
ఏం పానకాలు, సంగీతం జోరుగా ఉంది. పార్టీ ఎవడన్నా తగిలాడా?
తగిలేదండి, ఎగచేపాలని చూశాడు.
ఏమైనా చెప్పాడా?
ఏదో పొట్టు పెట్టి గడ్డి పెట్టి అతి కష్టం మీద 300 పితికాను.
ఏది రాని?
ఆ శ్రీనివాసరావు గారికి ఏమొచ్చిందో పిలుస్తున్నాడట, నేను పోయొస్తాను.
అమ్మయ్యా, ఈరోజు పేకాటికి పెట్టుబడి.
ఓ పానకాలరావు గారా,
పిలిపించారట.
నీతో చిన్న పని వచ్చిందయ్యా, కాస్త సాయం చేసి పెట్టాలి.
అయ్యో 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 అయ్యో, తమకు సహాయం చేసే అంత తాహత నాకుందా బాబు? అయినప్పటికీ శ్రీరామచంద్రునికి ఉడత చేసిన విధంగా ఈ శ్రీనివాసరావు గారు ఏం ఆజ్ఞాపించినప్పటికీ ఈ జీవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు బాబు. సెలవు ఇప్పించండి బాబు.
సెలవిప్పించడం కదయ్యా, నీకేదో సంగీతంలో ప్రవేశం ఉందని, సంగీత కళానిదో సంగీత పక్షో అని బిరుదు కూడా ఉందని విన్నావు.
అయ్యో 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 అయ్యో, నా మీద ఏదో అభిమానం కొద్దీ అంటున్నారు కానీ నా బ్రతుక్కి సంగీతం ఒక్కటేనా బాబు? ఆదిభట్ల వారి దగ్గర హరికథలు చెప్పుకున్నాను, పుత్తల భ్రమరదాసు గారి దగ్గర మధ్యలు కొట్టాను, మరి దొమ్మేటి గగ్గయ్యలతో హీరోయిన్ వేశారు.
ఆహా ఆహా,
స్థానం తర్వాత స్థానం నాదేనన్నారు బాబు ప్రజలు. బాబు, ఆడవేషాలు వేసేటప్పుడు ప్రతిరోజు ఒకటే లెటర్స్ బాబు, లవ్ లెటర్స్.
ఆపోయా ఆపోయా, అదంతా గత చరిత్ర.
అయ్యా
ప్రస్తుతానికి అది అప్రస్తుతం. ఇక్కడున్నదేమిటి? ఓ టేప్ రికార్డు.
అయ్యా
ఇందులో ఉంది ఒక పాట. ఇది శాస్త్రబద్ధంగా ఉందా లేదా
వేయించండి. శృతి తాళ లయబద్ధం కాదో చెప్పేస్తాను బాబు, చెప్తాను బాబు, వేయండి.
చెప్తావుగా?
అలాగే నాగభూషణం గారికి ఆ శ్రీనివాసరావు గారికి ఓ నమస్కారం పారేసి వెళ్ళిపోతాను.
నాగభూషణం గారును శ్రీనివాసరావు గారును వట్టి ఉత్సవ విగ్రహాలండి, సంతకాలు రాయుళ్ళు.
ఎంతైనా మేనేజర్లు, జనరల్ మేనేజర్లు కదండి.
వల్లకాటి మేనేజర్, వల్లకాటి మేనేజర్. వాడు చిన్ననాటి స్నేహితుడును, మరొకడు చెల్లెలు ఓడును. దిక్కులేక దేవిస్తుంటే ఇక్కడ పడేశాడు. ఇప్పుడు మాకు మాడ మీద మేకయి ఏడిపిస్తున్నాడు ఈ శ్రీనివాసరావు గారు.
పానకాలు.
తమరు మామూలు మనుషులు కాదు బాబు, అలివేలి మంగ పద్మావతి సమేత శ్రీనివాసమూర్తి అవుతారు బాబు. రక్షించినా శిక్షించినా
నీ పొగడతలు విని పొంగిపోతాననుకున్నావా? నీ కన్నీళ్లు చూసి కరిగిపోతాననుకున్నావా? అయితే ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది ఈ నాటకం?
ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి బాబు. ఇంకెప్పుడు బాబు.
మిస్టర్ పానకాలు, నీకేం తక్కువైంది? హెడ్ గుమస్తాగా ఉద్యోగం ఇచ్చారు, పెద్ద జీతం ఇస్తున్నారు, ప్రతి సంవత్సరం బోనస్ ఇస్తున్నారు, నీ కష్ట సుఖాలు యజమానులు గమనిస్తున్నారు. మరి నీకెందుకు ఈ పాడు పని? నీలాంటి చీడ పురుగులు ఉండబట్టి దేశానికి దౌర్భాగ్యం. You are dismissed from service.
Sir, ఆ పని మాత్రం చేయకండి. మీ చెల్లి లాంటి దాన్ని నా మొహం చూసి ఈ ఒక్కసారి క్షమించండి. ఇక మీద ఇలా గడ్డి తినకుండా చూసే భారం నాది.
So all right. ఈ ఆడకూతురు కన్నీళ్లు చూసి నిన్ను క్షమిస్తున్నాను. అయినా నువ్వు చేసిన దౌర్భాగ్య పనికి 1 సంవత్సరం బోనస్ లేదు, 2 సంవత్సరాల ప్రమోషన్ లేదు. Don't show your dirty face. Get out.
ఏమిటో ఒకసారి శ్రీనివాసరావు గారి చేతుల్లో రాగం తానం పల్లవి పడిన తర్వాత ఎక్కడ కూర్చుని మాట్లాడాలన్నా ఏదో బెరుకు బెరుకుగా ఉంటుంది.
పానకాలు, ఇది మా ఇల్లు, మా కారు షెడ్డు. ఇక్కడ మైకులు ఉండవు, మేకులు ఉండవు. మనం ఏం మాట్లాడుకున్నా బ్రహ్మరుద్రుడి కూడా తెలియదు. ఏది
తీయి తీయి అనడానికి ఇదేం పాత్రటండి తీయడానికి? ముందు మీరు తీసుకున్న 5,000 రూపాయలకి లెక్క చెప్పండి.
అదెలా ఉంచవయ్యా, ఈ వారం మనకు జాక్పాట్ తగలడం సూర్, అన్ని భర్తీ చేసి పారేస్తాం. ఏది ఈసారికి ఒక్క 1000 రూపాయలు సర్దు.
మీరు ఇలా వెయ్యి వెయ్యి అంటూ కూర్చోండి. ఈలోగా శ్రీనివాసరావు గారు ఏ నుయ్యో గుయ్యో చూసి ఈసారి నన్ను టట్టాట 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 ఏం కాదు
5,000కి లెక్క కావాలి అంతేగా? రాసుకో. శ్రీధర్రావు గారి ఆరోగ్యం బాగుపడాలని ఆఫీస్ సిబ్బంది అందరి తరఫున మనిద్దరం ఏడుగొండల వాడికి తలనీలాలిచ్చి సహస్ర కలశాభిషేకం చేయించినందుకు సర్వ ఖర్చుల నిమిత్తం వెరసి 3,476 రూపాయల 29 పైసలు. రైట్.
ఆహాహాహా, రాస్తాను మరి.
మరి ఆరిని నా దగ్గర కూడా అన్నట్టయ్యా. రైట్.
ఆలోచన బాగానే ఉంది, కానీ మరి మన తల నీలాలో
వేలకు లెక్క తేలాలి గాని వెంట్రుకలది ఏమిటయ్యా? రేపు ఉదయమే డెక్కించి పడేద్దాం.
కానీ
మళ్ళీ ఏమిటయ్యా సందేహ ప్రాణి?
తిరుపతిలో కళ్యాణ కట్ట దగ్గర నుంచి కళ్యాణ మహోత్సవం వరకు రసీదులు ఉన్నాయండి, రసీదులు
పానకాలు, ఇప్పటిదాకా నువ్వెన్ని దొంగ రసీదులు పుట్టించరా, ఇవి పుట్టించేయి.
పుట్టించేస్తాను. కానీ ఇది స్వామివారితో పని, నెత్తనుస్తాడేమోనని. 7 గంటల వాడి జోలికి వెళ్ళకూడదని నేను చెప్పలేదు. భూషణం గారు వెనకాలన్నారు. ఈయన శ్రీనివాసరావు గారు, కళ్ళు తెరిచి చూడు.
పానకాలు, మంచి మనిషికి ఒక మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ. మీ ఇద్దరు ఏది కాదు. ఇక నుంచి ఆఫీస్కి మీకు ఏం సంబంధం లేదు. మీ ఇద్దరిని డిస్మిస్ చేస్తున్నా. మీరు కాజేసిన డబ్బు 2 రోజుల్లో తిరిగి ఇవ్వకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను. జాగ్రత్త.
సిగ్గొచ్చిందా? మీ ఇద్దరు కలిసి తిరుపతి వెళ్ళి నీలాలు ఇస్తున్నారుగా, నీలాలు వద్దు, బుర్రలు ఇచ్చేయండి, బాగా.